హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే నా పిల్లలు కూడా వీడియో చూస్తూ ఉండొచ్చు, వాళ్ళందరికీ కూడా హాయ్ హాయ్. అందరూ లంచ్ చేశారా? నేనైతే ఇంతకు ముందే తినేసి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మొన్న ఒక బ్లౌజ్ కుట్టానని చెప్పాను కదా, దానికి హెమ్మింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడో కుట్టాడు పడేసాను, దాన్ని హెమ్మింగ్ హూకులు చేసే ఓపిక లేక అలాగ వదిలేసాను. ఈరోజు అంటే మొన్న చేశాను ఫ్రెండ్స్ ఇది. మీరు అయితే బ్లౌజులు మీరే కుట్టుకుంటారా, బయట ఇస్తారా? నాకు కామెంట్లో తెలియచేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అంటే మీకెందుకు చెప్పాలి అన్నట్టుగా కాదు, నేనైతే నా వరకు బ్లౌజులు నేనే కుట్టుకుంటాను ఫ్రెండ్స్, ఓపిక చేసుకొని. వేరే వాళ్ళు కుడితే ఎలాగున్నా నా బ్లౌజులు అయితే, నా జాకెట్లు అయితే నేను వేసుకుంటాను, కానీ వేరే వాళ్ళు కుట్టి ఇచ్చారనుకోండి అది నాకు సెట్ అవునట్టే ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడైతే నేను బెండకాయల కారం పులుసుకి టమోటాలు కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఉదయం నిన్న నిన్న రోజు మార్చి రోజు వ్లాగ్ పెడుతున్నాను ఫ్రెండ్స్. హెల్త్ ఇష్యూ ఎక్కువైంది, కొంచెం రెస్ట్ ఇద్దాం బాడీకి అనేసి అలాగ వదిలేస్తున్నాను. రోజు మార్చి రోజు పెడుతున్నా కొద్ది రోజులు. అలాగే మన పిల్లలు కూడా చూసేవాళ్ళు కూడా ఏం చెప్పట్లే, అమ్మ పెడితే పెట్టని పెట్టకపోతే పోనీ అన్నట్టున్నారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కానీ మీతో మాట్లాడుతూ ఇలా ఏదో ఒక వ్లాగ్ పెడుతూ ఉంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. లేదంటే ఏదో పోగొట్టుకున్నట్టు మీ నుండి నేను దూరం అయిపోయినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకైతే అలాగుంది, మీ ఫీలింగ్స్ ఏమో నాకైతే తెలీదు. నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇలాగ వ్లాగ్ పెట్టేశాను అనుకోండి, అప్లోడ్ చేసి నాకు తెలిసినట్లే పెడుతున్నాను, పెట్టేసి అప్లోడ్ చేసి ఇచ్చేసాను అనుకోండి, అది యాడ్ అయ్యే లోపల నేను నాలుగు సార్లు చూసుకుంటాను, వచ్చిందా కంప్లీట్ అయిందా వ్లాగ్ అని. పిల్లల దగ్గరికి వెళ్ళింది అంటే వ్లాగు ఎంతమంది చూస్తారని కూడా చెక్ చేస్తాను. అయితే నేను ఎలాగైతే వెతుక్కుంటున్నానో నా పిల్లల్ని, నా పిల్లలు కూడా అలాగే వెతుక్కుంటారో లేదో నాకైతే తెలీదు. నేను తల్లి ప్రేమని అందించడంలో నా వంతు నేను ఇంట్లో పిల్లలైనా, లైవ్లోకి వచ్చే పిల్లలైనా, రాబోయే పిల్లలైనా అందరినీ అలాగే ఆదరిస్తా, తల్లి ప్రేమతోనే చూస్తాను. ఆదరింపుడు కాదు, అది తప్పు. తల్లి అంటే తన జీవితంలో సగభాగం ముక్కాలు భాగం పిల్లలకే ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఆటోమేటిక్గా పిల్లలు పుట్టంగానే భర్త మీద కొంచెం అశ్రద్ధ పెరుగుతుంది అంటారు కదా, అది నిజమో కాదో నాకైతే తెలియదు. కానీ వీలైనంత వరకు అందరికీ బ్యాలెన్స్ చేయాలనే ప్రయత్నం చేస్తాను. మరి అయితే టయానికి లైవ్ టయానికి అయితే ఐదు అయిందంటే గుర్తొచ్చేస్తుంది. కాకపోతే కొన్ని పనుల వల్ల కొంచెం లేట్ అయితే అవ్వచ్చు. కానీ లైవ్ పెట్టకపోతే ఏమైంది అంటారు ఇంట్లో వాళ్ళు, మిమ్మల్ని నుంచి దూరం అయిపోయినట్టు ఫీలింగ్ అవుతుంది నాకు. ఇక్కడైతే పోపు పెట్టేశాను. పోపులో అది చెప్పకుండా మీతో మాట్లాడేస్తున్నాను ఫ్రెండ్స్. పోపులో ఏం వేసాను అంటే ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు కొన్ని వేసాను. అవి వేగిన తర్వాత టమోటాలు, కరివేపాకు ఒకేసారి వేసేసాను. కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే ఆనియన్స్ వేయరా అని అనిపించవచ్చు. నేను ఆనియన్స్ వేయను ఫ్రెండ్స్ కొన్ని కూరలలో, అంటే నేను తినాలి అనుకున్న కూరలలో. బెండకాయలు ఇదిగోండి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టున్నాము, అది తీసి చేస్తున్నాను. నేను తినాలి అనుకునే కూరల్లో ఆనియన్స్ తర్వాత వేస్తాను. నేను పక్కకు తీసుకునేసి కొద్దిగా దాని తర్వాత ఇంట్లో వాళ్ళకి కలుపుతాను. అటుపక్క గిన్నెలో చీరలకు గంజి పెట్టాలని ఉడికించి పెట్టాను ఫ్రెండ్స్. కాటన్ చీరలు కట్టుకుంటే తప్పనిసరిగా గంజి పెడితేనే నాకు నచ్చుతుంది, లేదు అంటే అలా బాగోదు, చుట్టుకుపోయినట్టు అనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చింతపండు పులుసు రెడీ చేస్తున్నాను. అటుపక్క దోశ వేస్తాము అని తిరగమూత దోశకు ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి చింతపండు పులుపు కొద్దిగా పోస్తున్నాను, కొద్దిగా ధనియాల పొడి వేస్తాను అందులో. అంటే వేపి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి ఉంటుందని చెప్తాను కదా, అది వేస్తాను. అంటే ఉదయం టిఫిన్కే టిఫిన్ చేసేటప్పుడే ఆ కారం పులుసు, బెండకాయల పులుసు కూడా చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, నిన్న వెళ్ళాము, లైవ్ చేస్తూ చేస్తూ ఆపేసి వెళ్ళాను కదా ఫ్రెండ్స్. అది ఇంకొంచెం స్కాన్, ఎక్స్రే అవన్నీ రాసిచ్చారు. అవన్నీ తీసుకున్నాం కానీ రిపోర్ట్స్ లేటుగా ఇచ్చారు. ఇచ్చే టైంకి డాక్టర్ వెళ్ళిపోయారు. ఇంక ఈరోజు వెళ్ళి చూపెట్టాలి ఏంటి రిజల్ట్ అని. మనకు అర్థమయ్యి కానట్టుంటాయి, చదివినా కానీ అర్థం కాదు. డాక్టర్ దగ్గరికి వెళ్తేనే కదా ఫ్రెండ్స్ ఏదైనా మనకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. మనమేమో తెలిసి తెలియని అజ్ఞానంతో అలాగైంది ఇలాగైంది అని బాధపడే బదులు రిజల్ట్ ఎత్తుకొని పోయి చూపిస్తే, వాళ్ళు చెప్తే, వాళ్ళు మందులు ఇస్తేనే కదా మనకు సాటిస్ఫాక్షను. ఇంట్లో వాళ్ళన్నీ గూగుల్లో సెర్చ్ చేస్తారు దాని రిజల్ట్ని, వాళ్ళు ఏదేదో చెప్తూ ఉంటారు. కానీ నేనైతే రిజల్ట్ సార్ చెప్తేనే నాకు సాటిస్ఫాక్షన్, ఎవరికైనా అంతే. కానీ ఇంట్లో వాళ్ళు ప్రతిదీ సెర్చ్ చేసి చూస్తూ ఉంటారు. నాకు కూడా కొంచెం ఆ పిచ్చి అలవాటు చేసినట్టున్నారు. అన్నీ సెర్చ్ చేసి చూశాను, నార్మల్గానే ఉంది అన్నారు. సరే ఇంకెళ్ళి మందులు తెచ్చుకోవాలి కదా.
ఇంకా అందుకని హడావిడిగా చేసేస్తున్నాను ఫ్రెండ్స్. దోశ అయితే షార్ట్లో పెడతాను ఎలా చేశానని. ఇదిగోండి కారం పులుసు అయితే రెడీ అయిపోయింది. సో యమ్మీ యమ్మీ రైస్లోకి కారం పులుసు, కాకరకాయ ఫ్రై చేసి.